Hi friends, welcome to Suryakiran real estate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి East south carner గల ఇండిపెండెంట్ హౌస్. చాలా తక్కువ ధరలో అందమైన ఇల్లు అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఎక్కడ ఏంటి అని పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు 25 ఫీట్ల రోడ్ అండ్ 30 ఫీట్ల రోడ్ అయితే ఉంది. ఇది కార్నర్ బిట్ లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే హౌస్ చూడండి, 120 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఇదే హౌస్ చూడండి. ఇది మెట్రో స్టేషన్ నుంచి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది ఉప్పల్ మెట్రో స్టేషన్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా మనకు 4 to 5 kilometre distance లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. ఇది ఉప్పల్ రింగ్ రోడ్ చౌరస్తా. ఇది ఇక్కడ నుంచి మనకి వరంగల్ వెళ్ళే బస్సులు ఇవన్నీ కూడా ఇక్కడ ఆగుతాయి మనకి. ఈ రోడ్ నుంచి ఎగ్జాక్ట్ గా మనకి 5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. ఇది వచ్చేసి మనకి బోడుప్పల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఉప్పల్ రింగ్ రోడ్. ఇది చూడండి, police station, Uppal ring road, metro station ఇవన్నీ ఉన్నాయి. ఇది ఉప్పల్ రింగ్ రోడ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా మనకి 5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది ఫ్రెండ్స్. ఇది Uppal metro station, bus stop, police station అన్ని కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి షార్ప్ గా మనకి 5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. ఇది బోడుప్పల్ ఫ్రెండ్స్. ఇది బోడుప్పల్ మన ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి టువర్డ్స్ వెళ్ళే మన అంబేద్కర్ స్టాచ్యూకు దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ రోడ్ లోనే ఉంటుంది. ఈ రోడ్ కి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది అంబేద్కర్ స్టాచ్యూ నుంచి. చూడండి, మంచి prime locality, schools, colleges, hospitals అన్నీ కూడా నియర్ బై డిస్టెన్స్ లో ఉంటాయి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఈ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదే లొకాలిటీలో చూడండి, ఇదే లొకాలిటీలో ఇంటి ముందు వచ్చేసి మనకి 25 ఫీట్ల రోడ్డు, 30 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది సౌత్ సైడ్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉంది. ఇది 30 ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. ఇది 30 feet and 25 feet road అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కార్నర్ బిట్ అనమాట. East south carner గల ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, కాలనీ కూడా వెరీ డెవలప్డ్ కాలనీ, మంచిగా ఉంటుంది, చాలా నీట్గా అన్ని హౌసెస్ ఉంటాయి. హౌసెస్ మధ్యలోనే ఈ హౌస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది 8 ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది కాలనీ అయితే చాలా నీట్గా చాలా ఉంటుంది. మనకి electricity and drainage, water supply అన్ని కూడా ఉన్నాయి అనమాట. దీనికి దగ్గరలోనే మనకి స్కూల్స్ అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే ఉన్నాయి. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది 120 స్క్వేర్ యార్డ్స్ గల East south carner గల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చింది మనకి. చూడండి, అన్ని హౌసెస్ మధ్యలోనే ఉంటుంది. ఇది మంచి లొకాలిటీ అనమాట, రెసిడెన్షియల్ లొకాలిటీ. మనకి అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఈ హౌస్ కి. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వచ్చేసి మనకి చిన్న కార్ పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది అండ్ బయట కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది 8 ఇయర్స్ ఓల్డ్ గల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. 120 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్, స్టెప్స్ ఇవి. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ ఎంట్రన్స్ లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది East south carner గల ఇండిపెండెంట్ హౌస్. మనకి ఈస్ట్ సైడ్ నుంచి అయితే ఎంట్రన్స్ ఉంది ఇంట్లోకి. 2 BHK independent house అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూడండి, కింద మంచి మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. వైట్ కలర్ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. 8 ఇయర్స్ బ్యాక్ ఇది కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. చూడండి, open kitchen and dining area. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది dining area and 2 bedrooms అయితే ఇవ్వడం జరిగింది. ఇది కామన్ వాష్రూమ్ అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి వచ్చేసి మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది దీనికి వచ్చేసి. ప్రజెంట్ అయితే రెంట్కి ఇవ్వడం జరిగింది ఈ హౌస్ వచ్చేసి. ఇది కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇది dining area, main sitting hall, kitchen and వచ్చేసి ఇది కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇండియన్ స్టైల్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది second bedroom, 2 bathrooms and 2 bedrooms అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది main sitting hall, dining area, puja, kitchen ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు పూజ కిచెన్ అయితే చూపిస్తాను చూడండి. పూజ, ఇది డైనింగ్ ఏరియా, ఇది పూజ, ఇది పూజ, ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్, ఇది కిచెన్. ఇది 120 sqyds గల గ్రౌండ్ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి 85 lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎల్ఐసిలో మనకి 50 లక్షలు అయితే లోన్ ఉంది ఫ్రెండ్స్. ఇది 50 lakhs loan ఉంది ప్రజెంట్ ఎల్ఐసిలో. మీరు కూడా కొనుక్కుంటే మాత్రం అన్ని బ్యాంకుల నుంచి లోన్ తీసుకోవచ్చు, లేదంటే ఎల్ఐసిలో కూడా మీరు టేక్ ఓవర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఉప్పల్ డిపో నుంచి ఎగ్జాక్ట్గా మనకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అండ్ మెయిన్ రోడ్ నుంచి వరంగల్ హైవేకి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి కాలనీలో ఉంటుంది. బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరలో ఉంటుంది. దీనికి దగ్గరలోనే మనకి టెంపుల్స్ కూడా ఉన్నాయి. నిమిషాంబిక టెంపుల్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 85 lakhs చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. చూడండి, దీని బ్యాక్ సైడ్ ఓపెన్ స్పేస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఓపెన్ స్పేస్ ఉంది. అన్ని హౌసెస్ ఉన్నాయి. హౌసెస్ మధ్యలోనే హౌస్ లొకేటెడ్ అయ్యింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నిమిషాంబిక టెంపుల్కి అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇది నిమిషాంబిక టెంపుల్. ఇది ఈ టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది హౌస్. దీనికి దగ్గరలోనే స్కూల్స్, కాలేజెస్, టెంపుల్స్ అన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, మంచి హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. Thank you, thanks so much my dear friends.